ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. శిష్యుడి యొక్క విజ్ఞాపమును తెలియజేయుచున్నారు. ఘటముదుట పెట్టి చూపిన అటునలే బయలుండ చూపి ఎతిమాయల చేనటింపుచున్న ఎరుకను త్రుటిలో విడిపిస్తిరిపుడు తీరే మా చంక. ఇక బుట్టదు ఏ రీతి శంక. ఎటుదో చాకిలో వెళ్ళి ఇటు మిమ్ము చూచిన, ఎటుదో చాకిలో వెళ్ళి ఇటు మిమ్ము చూచిన, అపాటి నుండి దయచేసి పటిదాకా బోధిస్తే తీరే మా చంక. ఇక బూటదు ఏ రీతి శంక. ఓ గురుదేవ, కుండనెదుట పెట్టి దాని ఉనికిని చూపిన విధంబుగా అంతటా స్వతసిద్ధమైండియున్న చల పరిపూర్ణ బ్రహ్మము యొక్క ఉనికిని తెలిపి అటు పిమ్మట మూలము లేకయే అనేక విధంబులైన నామరూప నటనలుగా నటించుచున్న మాయల మారి ఎరుకను తెలియజేసి తరువాత ఆ మాయల మారి ఎరుకను క్షణములో మటుమాయము చేసి తిరి జనన మరణాది సంసార భ్రాంతిలో పడి అనేక దుఃఖములు అనుభవించుచు దరిగానక ఇంటి నుండి బయలుదేరి ఈ సంసార దుఃఖములను నివారించు సద్గురువులను వెతుకుచు ఎందరినో గురువులను చూచియు నా మనస్సుకు సరిపోక చివరికి మీ పాదముల వద్దకు చేరితిని. నేను మీ పాదముల దగ్గర చేరినప్పటి నుండి ఇప్పటి వరకు మీరు నాకు పరిపూర్ణ బోధను చేయగా నాకు జనన మరణ సంసార భ్రాంతి నశించినది. నా సందేహములన్నీ తీరినవి. ఇప్పుడు నా మనస్సులో ఏ విధమైనటువంటి అనుమానము పుట్టదు, లేనే లేదు.
ఓ గురుదేవా, కుండనెదుటబెట్టి దాని ఉనికిని చూపిన విధంబుగా అంతటా స్వతసిద్ధమై నిండియున్న అచల పరిపూర్ణ బ్రహ్మము యొక్క ఉనికిని తెలిపి అటు పిమ్మట మూలములేకయే అనేక విధంబులైన నామరూప నటనలుగా నటించుచున్న మాయల మారి ఎరుకను తెలియజేసి తరువాత మాయల మారి ఎరుకను క్షణములో మటుమాయము చేసి తిరి. మనకి ప్రత్యక్షంగా చూసేది, పరోక్షంగా చూసేది ఈ విధంగా ఉంటాయి మనకి ఈ లోకములో. పరోక్షంగా చూసే విధానం ఏ తీరుగా ఉంటుంది అంటే, అక్కడ ఎక్కడో ఒక దూరాన, అంటే మన ఇంటి దగ్గర కానీ మనకి కనిపించే ఈ ఇంద్రియములకు ఈ కంటికి కనిపించే మేరకంటూ కాకుండా ఇంకా దూరాన ఫలానా ఊరిలో ఫలానా వ్యక్తి అక్కడ ఉన్నాడు అంటే ఆ వ్యక్తి మనం ఎప్పుడో ఒకప్పుడు చూసింటే ఆ వ్యక్తి నాకు తెలుసులే అని అనుకుంటూ ఉంటాం. అది పరోక్షంగా అంటే ఎక్కడో దూరంగా ఉండదాన్ని మనం ఒకప్పుడు చూసిన దాన్ని అది ఎక్కడో పరోక్షంగా చూసినట్టు చూసిన దాన్ని అని అనుకుంటాం. అయితే ప్రత్యక్షంగా చూసింది ఏ విధంగా ఉంటుంది అంటే మన ముందరే, మన ఎదుటే, మన కంటికి కనిపించే మన ఎదుటే ఉండ యొక్క ఏ రూపకాన్ని గురించి చెప్తూ ఉన్నారో అది మన ఎదుటే ఉండట్టుగా మనం ఉండట్టుగా చూసిన దాన్ని ప్రత్యక్షము అంటాం. అట్లానే ఇక్కడ కుండను ఎదుట పెట్టి, ఒక కుండను ఎదుట పెట్టి దాని ఉనికిని చూపిన విధముగా, అంటే ఒక పోలిక, కుండనే మన ఏదైనా సరే ఒక మన ఎదుట కుండ కానీ ఇంకొక వస్తువు కానీ మన ఎదుట పెట్టి దాని ఉనికి ఇటువంటిదని మనకు చూపిస్తే అది ప్రత్యక్షంగా మన ముందులే చూసినట్టుగా ఉంటుంది అన్నమాట. అదే విధముగా అంతటా స్వతసిద్ధమై నిండియున్న, అంతటా స్వతసిద్ధమై నిండియున్న అచల పరిపూర్ణ బ్రహ్మము యొక్క ఉనికిని తెలిపితిరి. ఏ విధంగా ఒక వస్తువు మన ముందర ప్రత్యక్షంగా ఉండదాన్ని ఉండట్టు ఇది అని చూపిస్తే మనం ఏ విధంగా చూసి ఇది నిజమే అవును అని మనం దాన్ని ఏ తీరుగా మన మనస్సులో అది ఇటువంటిదని చెప్పినది కానీ మనం చూసినది కానీ అది నిజమని మన హృదయంలో దృఢపరుచుకోగలుగుతామో అదేవిధంగా ఇక్కడ అంతటా స్వతసిద్ధముగా నిండి ఉన్న అచల పరిపూర్ణ బ్రహ్మము అసలు ఇక్కడ అంతటా అంటే సూది మోపను సందు లేకుండా సంపూర్తిగా సమస్త బ్రహ్మాండములందు ఇక ఇంకొకటి అంతకన్నా వేరే ఇంకొకటి లేని యొక్క స్వరూపము పరమాత్మ యొక్క స్వరూపాన్ని ప్రత్యక్షంగా మన వస్తువుని ఏ విధంగా అయితే మనకి చూడగలుగుతామో ఆ విధంగా గురుదేవుడు అంతటా సమస్తం మొత్తం కూడా నిండి ఉన్న పరమాత్మ స్వరూపాన్ని ఆ తీరుగా ప్రత్యక్షంగా మనకి చూపించటం అనేది జరిగినప్పుడు దాన్నే మనం ఇక్కడ ప్రత్యక్షము అంటాం. అటువంటి ప్రత్యక్షంగా పరమాత్మ దర్శనం అనేది మనకి అయ్యింది అంటే దానికి ఏది తొలగిపోతే మనకు ప్రత్యక్షంగా పరమాత్మ దర్శనం అనేది స్వతసిద్ధం. అంటే స్వతసిద్ధము అంటే దాన్ని ఎవరూ కూడా పుట్టించటము అనేది కానీ అది ఒకరోజు పుట్టి ఒకరోజు లేకుండా పోవటం అనే యొక్క వస్తువు కానే కాదు. ఎప్పుడూ ఒకే రకంగా ఉండేది, సహజ సిద్ధముగా ఉండేది. ఎవరో కూడా దాన్ని ఇటువంటిది అటువంటిది అనేదానికి ఆస్కారమే లేదు. అట్లా మనము పుట్టకతలికి ఆ వస్తువు అనేది సహజంగానే ఉన్నది, పుట్టినాక అట్లాగే ఉన్నది, పోయినాక ఈ శరీరం అనేది నశించినాక కూడా అదే విధంగా ఉన్నది. అటువంటి స్వరూపాన్నే ఇక్కడ సహజ సిద్ధముగా ఉండే పరమాత్మ స్వరూపము అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. అయితే అది ప్రత్యక్షంగా సహజ సిద్ధంగా ఉందని మనకు చెప్పేటప్పుడు మనకు ఏమైనా దాన్ని గురించి గోచరించటం కానీ మనకు తెలియటం కానీ జరుగుద్దా? అది జరిగే పనేనా? సహజంగా ఉన్న స్వరూపాన్ని మనం ఎందుకు చూడలేకపోతూ ఉన్నాము? మరి సహజంగా ఉండదాన్ని మనం ప్రత్యక్షంగా ఉండదాన్ని మనం చూడవచ్చు కదా, మనం దాని అనుభవానికి తీసుకొచ్చుకోవచ్చు కదా. మరి ఎందుకు మనం చూడలేకపోతూ ఉన్నాము? ఎందుకు చూడలేకపోతూ ఉన్నాము అంటే ఈ మూలము లేకయే, అంటే దానికంటూ మూలమంటూ లేకనే అనేక విధంబులైన నామ రూప నటనలుగా నటించుచున్న మాయల మారి అనే ఎరుక.
మూలమంటూ లేనే లేదు ఈ గుర్తెరిగే జ్ఞానానికి. జ్ఞానమన్నా ఎరుకన్నా మాయన్నా జీవుడన్నా ఈ అన్నింటి కూడా పర్యాయ పదాలు ఆ సందర్భానుకూలముగా మాట్లాడేటప్పుడు మాట్లాడినప్పటికీ కూడా వీటి అన్ని అర్థాల మట్టికి ఒకే అర్థాన్ని సూచిస్తూ ఉంటుంది. మరి ఈ మూలమంటూ దానికి లేకుండానే ఒక నామం అంటే ఒక పేరు, ఒక రూపకం, అక్కడి నుంచి ఈ నామారూపకాలకే సంబంధించింది ఒక క్రియ. అంటే దీన్ని బట్టి మన ప్రపంచంలో చూసే ఒక పేరు కలిగినది కానీ, ఒక రూపకం కలిగినది కానీ, ఒక క్రియ కలిగినది కానీ ఏ వస్తువైనా సరే దానికి మూలం అంటూ లేనే లేదు. ఈ మూలమంటూ లేని యొక్క స్వరూపము దాన్నే నామారూప నటనలుగా ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు. దాన్నే మాయల మారి అని కూడా మనకు చెబుతూ ఉన్నారు. మరి ఈ ప్రత్యక్షంగా ఉన్న యొక్క పరమాత్మ స్వరూపాన్ని చూడలేకపోయేదానికి కారణం ఈ నామారూప నటనలుగా తోచుచున్న ఏ మాయల మారైతే ఉన్నదో ఆ మాయల మారి యొక్క అడ్డే ఇక్కడ మనకి పరమాత్మను చూసేదానికి పెద్ద అడ్డుగోడ. మరి దీన్ని ఏ విధంగా మనం తొలగించుకోవాలి అనంటే అనేక విధంబులైన నామరూప నటనలుగా నటించుచున్న మాయలమారి ఎరుకను ఇటువంటిది అని తెలియజేసి తర్వాత ఆ మాయలమారి ఎరుకను క్షణములో మటుమాయము చేసి తెరి. అంటే ఈ నామరూప నటనలుగా తోచుచున్న ఈ ప్రపంచం ఏదైతే ఉన్నదో దీనికి మూలమంటూ లేనే లేదు. ఈ మూలము లేకనే ఇది సమస్తం మొత్తం బ్రహ్మాండాల మొత్తాన్ని కూడా సృష్టించుకొని ఒక పేరు, ఒక రూపకము, ఒక క్రియతోటి అంతా నిజముగానే కనపడుతూ ఉంటుంది. అందువల్ల దీనికి మూలము లేదు అని మనకి ఏ విధంగా అయితే మనకు అది లేదు అని మనం గుర్తించి గురుడు చెప్పిన తర్వాత దాన్ని వెంటనే ఏ విధంగా అది లేదు అని మనకి మనస్సులో ఎప్పుడైతే అది దృఢపడుద్దో ఆ లేని మరుక్షణానే ఇక్కడ ఉండేది సహజ సిద్ధముగా ఉండే పరమాత్మ యొక్క స్వరూపమే. మరి ఇప్పుడు దాన్ని మనకు అడ్డుగా ఏది ఉంది? ఈ కనపడే ప్రపంచము నామరూప నటనలుగా అంటే నటనలుగా అంటే అనేక నటనలుగా మనం తీసుకునేటప్పుడు అనేక రకాల నటనలుగా మనకు కనపడుతుంటాయి అన్నమాట. అనేక రకాల క్రియలుగా మనకు కనపడుతూ ఉంటుంది ఈ ప్రపంచంలో. ఇక పేర్లుగా తీసుకున్నప్పుడు అనేక రకాల కోట్ల పేర్లతోటి మనకు కనపడుతూ ఉంటాయి, వినపడుతూ ఉంటాయి. ఇక రూపకాలు చూసుకున్నప్పుడు కూడా అనేక రకాల రూపకాలుగా మనకు గోచరించుతూ ఉంటాయి అన్నమాట. ఇక దీనికి అంతమంటూ ఎక్కడ ఎన్ని చూసినా ఈ జీవితాంతం చూసినప్పటికీ కూడా ఈ పేర్లు కలిగినది కానీ ఒక పేరు కంటే ఒక పేరుకు ప్రత్యేకత ఉంటుంది, ఒక రూపకం కంటే ఒక రూపకం ఇంకా ప్రత్యేకతగా ఉంటుంది. క్రియల్లో ఒకరి క్రియ కన్నా ఒక ఉపాధికి సంబంధించిన క్రియ నటనల కన్నా ఇంకొక ఉపాధి నటనలో ఇంకా వేరువేరుగా ఉంటాయి. ఇది ఈ ప్రపంచంలో ఎంత చూసినప్పటికీ కూడా ఇంకా మనకు తెలియనిది కానీ ఇంకా కొత్తదనం ఉండేది కానీ ఎన్నో కనపడుతూ ఉంటాయి అన్నమాట. ఇదే మనకి పరమాత్మకే అడ్డుగోడలాగా కనపడుతూ ఉన్నది, అడ్డుగోడగా నిలబడి ఉన్నది. ఎవరైతే ఈ నామారూప నటనలు అనే దానికి మూలమంటూ లేనే లేదు అని ఏ శిష్యుడైతే తెలుసుకోగలుగుతాడో అప్పుడు ఆ తెలుసుకున్న మరుక్షణమే ఉండేదే సహజ సిద్ధముగా ఉండే పరమాత్మ యొక్క స్థితి, పరమాత్మ యొక్క స్వరూపమే. మరి మనకి పరమాత్మకి ఎంత దూరం ఉన్నది అంటే మన వీపుకే మనకే ఎంత దూరం అయితే ఉన్నదో పరమాత్మకే మనకి అంత దూరంగా ఉందన్నమాట. ఎంత దూరం అది? మన వీపు ఎక్కడుంది? మన వెనకాలే ఉన్నది అది. మన వీపు అనేది మన వెనకాలే ఉండి అయినా మనకే కనిపించటం లేదు. ఎందుకు కనిపించటం లేదు? మన చూపు, మన దృష్టి మొత్తం ముందు చూపు ముందుకే పరిగెడుతూ ఉన్నదన్నమాట. ముందే చూస్తూ ఉంటుంది. వెనక్క తిరిగి చూసే అలవాటు అనేది మనకు లేనే లేదు. వెనక నేత్రం అనేది మనకు, వెనక నేత్రం అంటే మనం మనోనేత్రం అంటాం దాన్ని. ఆ మనోనేత్రంతో కానీ మనం చూడగలిగితే మన వీపు మనకు కనపడుద్ది. మన మనోనేత్రం కాక మన దృశ్యరూపకానికి సంబంధించిన ఏ నేత్రాలైతే ఉన్నాయో మన కళ్ళు వాటితోటి ముందుకెళ్ళే ఈ ప్రపంచం వైపే, మూలము లేకనే ఈ నామరూప నటనలుగా తోచే ప్రపంచం వైపే మనం పరిగెడుతూ ఉంటాం కాబట్టి మన వీపు అనేది మనకు కనపడదు. అట్లాగే ఈ పరమాత్మ దర్శనం అనేది మనకి కావాలి అని అనుకున్నప్పుడు సహజ సిద్ధముగా ఉందని కూడా మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. సహజంగా ఎలాంటి దానికి కావలసిన ఒత్తిడి అవసరం లేదు, శ్రమ అవసరం లేదు, ఎంత సాధన లేకపోతే అంత కష్టము అని కూడా అవసరం లేదు అని మనకు తెలియదు. ఎందుకు కష్టం అవసరం లేదు, ఎందుకు మరి శ్రమ అవసరం లేదు? అసలు సహజ సిద్ధముగా ఉంది.
సహజంగా ఉండదానికి శ్రమ ఏంటిది? ఇక్కడ శ్రమ దేనికి కావాలి అని అంటే ఏదైనా ఒకటి సాధించాలి అన్నప్పుడు మనకు శ్రమ కావాలి. దేన్నైనా ఒకటే మన జీవితంలో ఒక గొప్పతనాన్ని కానీ, లేకపోతే ఒక పేరు ప్రఖ్యాతలు కానీ, ఒక సంపద కానీ, లేకపోతే ఒక ఉన్నతమైన స్థితి కానీ, ఇటువంటివన్నీ మనం ఎంచుకొని వాటిని సాధించాలి అంటే మనం శ్రమ చెయ్యాలి. దీన్ని సహజంగా ఉండేదాన్ని సాధించేదంటూ ఏమీ లేనే లేదు. అది సహజంగానే అక్కడే ఉన్నది, అదయ్యే ఉన్నాము కూడా. మరి అటువంటి సహజంగా ఉండే స్థితికి ఎలాంటి శ్రమ లేదు. మరి శ్రమంతా మరి దేనికి మనకు అంత దూరంగా ఉంది, అంత కనపడకుండా ఉంది? పరమాత్మ యొక్క స్థితి మనకు గోచరం అవుతుందా, కనపడుతుందా అంటే ఎవరమైనా మనం ఏమనుకుంటాం, అది మనకు సాధ్యం కాదులే అనుకుంటాం. అది మనకాడ వీలవుతుంది. ఆ పరమాత్మ స్థితిని చూడటం అంటే, పొందటం అంటే, దర్శించటం అంటే అది సాధ్యమయ్యే పనే కాదే అంటున్నాం. ఇక్కడ మహాత్ములు దర్శించిన వాళ్ళు కానీ అనుభూతి చెందిన మహనీయులు ఎవరైతే ఉన్నారో పెద్దలు, వాళ్ళు సహజ సిద్ధముగానే ఉంది అని మనకు తెలియజేయుచున్నారు. మరి దాన్ని ఆ సహజ సిద్ధముగా ఉండదాన్ని ఏ తీరుగా మనం పొందాలి, చెందాలి, దర్శించాలి అన్నప్పుడు దానికి అడ్డుగోడగా ఉండయే నామరూప నటనం. ఈ నామానికి రూపానికి నటనలకి అసలు మూలమే లేదు అని చెబుతున్నారు. ఎందుకు మూలం లేదు అని అంటే ఈ మాయల మారి అనే ఎరుక ఇది ఎక్కడికక్కడే తనకు తానుగానే పుట్టడం, తనకు తానుగానే సృష్టించుకోవటం, తనకు తానుగానే లేకపోవటం అనేది జరుగుతూ ఉన్నది. ఇదే ప్రపంచం. మరి తనకు తానుగానే పుట్టి తనకు తానుగానే పెరిగి తనకు తానుగానే లేకుండా పోతుంది. ఈ పుట్టేదానికి పెరిగేదానికి మళ్ళీ ఏది ఆధారం అయ్యింది? ఈ సహజ సిద్ధముగా ఉండే పరమాత్మ స్థితి ఆధారం అయ్యింది. ఆధారం అయ్యిందే కానీ దీనికి ఎలాంటి సంబంధము అంటూ లేనే లేదు. ఈ పుట్టి పెరిగి నశించేదానికి పరమాత్మకి ఎలాంటి సంబంధం అంటూ లేనే లేదు. కానీ మళ్ళీ ఆధారమే. ఏ విధంగా మనం ఆధారమని తెలుసుకోవాలి అని అంటే, సూర్యుడి యొక్క ప్రకాశం అనేది మనకి ప్రకాశించేటప్పుడు మనం ప్రతి ఒక్కరము కూడా ఎవరికి తగ్గ పని ఎవరికి తగ్గ కర్మాలు చేస్తూ ఉంటాం. అయితే సూర్యుడి యొక్క ప్రకాశములోనే దాంట్లో మంచి పనులు చేసేవాళ్ళు ఉంటారు, దొంగతనం చేసేవాళ్ళు ఉంటారు, ఒకరిని మోసం చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది కూలి పనులు చేసుకునేవాళ్ళు, వ్యవసాయం చేసుకునేవాళ్ళు, అనేక రకాలు ఉంటారన్నమాట. అయినప్పటికీ సూర్యుడి యొక్క ప్రకాశం అంటూ నువ్వు ఫలాని పని చెయ్యి, ఫలాని కర్మ చెయ్యి అని ఎవ్వరికీ కూడా చెప్పదు. అదేవిధంగా పరమాత్మ యొక్క స్థితి సూర్యుడి యొక్క ప్రకాశం ఏ తీరుగా ఉంటాడో అదేవిధంగా ఈ మూలము లేని యొక్క ఎరుకకు జ్ఞానానికి ఆ విధంగా ఏ సంబంధం అంటూ లేకుండా ఉంటాడు. అయితే మనం చేసే ప్రతి ఒక్క పని కూడా ప్రకాశం అంటూ లేకుండా ఎవరు ఏ పని చేసినప్పటికీ కూడా సూర్యుడి యొక్క ప్రకాశం అంటూ లేకుండా ఎవరు ఏ పని కూడా చెయ్యలేము. అట్లానే ఈ పరమాత్మ యొక్క స్థితి అనేది సహజ సిద్ధముగా ఉండే యొక్క స్థితి అంటూ లేకుండా ఈ మూలము లేకనే ఉండే యొక్క ఎరుక నామరూప నటనలుగా ఈ ప్రపంచం అనేది కనపడేది. ఏ ఆధారం అంటూ కనీసం ఈ ప్రకాశం వల్లే ఆధారం, పరమాత్మ యొక్క ఆధారం అంటూ లేకుండా ఏమీ చెయ్యలేదు. తనకు తానుగానే బట్టి తనకు తానుగానే నామరూప నటనలుగా సృష్టించుకొని తనకు తానుగానే లేకుండా పోతుంది. ఆ లేకుండా పోతూ ఉన్నది అన్న విషయాన్ని ఎవరైతే తెలుసుకోగలుగుతారో అప్పుడే వాళ్ళకి లేకుండా చేసుకోగలిగిన మరుక్షణమే పరమాత్మ యొక్క స్థితి సహజ సిద్ధముగా ఉన్నది. ఓం తత్సత్.